అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 1987 కోట్ల రూపాయల లోను ఎవరు తీసుకున్నారు, ఎవరి జేబులోకి వెళ్ళింది, మరి ఆ డబ్బు సామాజిక న్యాయం రూపంలో అందరికీ చెందిందా, మరి కొంతమందే ఆ డబ్బును తీసేసుకున్నారా, మరి దీంట్లో ఏం జరిగింది, ఈ MUDRA లోన్స్ ఏంటి, ఎవరు అర్హులు, మరి ఎవరి జేబులోకి డబ్బు వెళ్ళింది అన్న వ్యవహారాన్ని మనం ఒకసారి చూద్దాం. ఈ MUDRA అంటే micro unit development refinancing agency. ఈ లోన్స్ ఎందుకోసం ఇస్తారంటే కూరగాయలు అమ్ముకునేటోళ్ళు, పండ్లు అమ్ముకునేటోళ్ళకి స్టార్ట్ చేస్తే చిన్న చిన్న బిజినెస్ ఉన్నోళ్ళు ఉన్న బిజినెస్ని డెవలప్ చేసుకోదందుకో లేకపోతే కొత్త బిజినెస్ని పెట్టుకోదందుకో ఈ లోన్లు తీసుకోవచ్చు. భారతీయ పౌరుడై ఉంటే చాలు, భారతీయులు అయి ఉంటే చాలు, వాళ్ళు తీసుకోవచ్చు ఈ లోను, రైట్. మరి 2024-25 ఆర్థిక సంవత్సరం అంటే 2024 ఏప్రిల్ నుంచి 2025 మార్చి వరకు కదా. దాంట్లో ఏప్రిల్, మే, జూన్ 3 నెలల్లోనే కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి 1987 కోట్ల రూపాయలని ఇవ్వడం జరిగింది. మరి నేను దీన్ని కొంచెం డీటెయిల్గా అనాలిసిస్ చేద్దాము. ఈ లోన్లు ఎవరు తీసుకున్నారు, మరి ఒక సామాజిక న్యాయం జరిగిందా అని ఒకసారి మనం చూస్తే మీరు పక్కనే ఉన్న టేబుల్ని ఒకసారి చూడండి. ఈ టేబుల్ చూస్తే మీకు అర్థమవుతుంది ఏంటంటే అప్రాక్సిమేట్గా మన తెలంగాణ రాష్ట్రంలో జనాభా ప్రతిపాదికన చూసుకుంటే ఓసీలు, బీసీలు, ఎస్టీలు, ఎస్సీలు ఎందరున్నారన్న విషయాన్ని చూస్తే అప్రాక్సిమేట్గా అంటున్నాను నేను, ఓసీలు ఒక 8 నుంచి 10%, బీసీలు 60 నుంచి 62%, ఎస్సీలు 18 నుంచి 20%, ఎస్టీలు 12 నుంచి 14% మధ్యలో ఉంటారు అప్రాక్సిమేట్గా, రైట్. మరి ఆ విధంగా తీసుకున్నప్పుడు మరి వాళ్లకు లోన్లు కూడా వాళ్ళ జనాభా ప్రతిపాదికను ఇచ్చినప్పుడే కదా అన్ని వర్గాలు అభివృద్ధి చెందేది. అట్లా కాకుండా ఇప్పుడు మీరు పక్కనున్న టేబుల్లో ఉన్న డేటాను చూస్తే 8% మంది ఉన్న ఓసీలు వాళ్ళు తీసుకోవాల్సిన లోను అప్రాక్సిమేట్గా 160 కోట్లు. కానీ ఎంత లోన్ తీసుకున్నారు వాళ్ళు? 1371 కోట్ల రూపాయల లోన్ తీసుకున్నారు వాళ్ళు. అంటే వాళ్ళ లోన్ రూపంలో ఆ డబ్బులు తీసేసుకున్నారు వాళ్ళు. ఒకటి. మరి బీసీలు ఎందరు ఉన్నారు? 62% ఉన్న బీసీలకు ఎంత వచ్చింది లోన్ అంటే కేవలం 777 కోట్ల రూపాయలు వచ్చింది. మరి ఎస్సీలకు కేవలం 85 కోట్లు, ఎస్టీలకు కేవలం 55 కోట్లు, 54, 55 కోట్లు. అంటే నేను కరెక్ట్గా లెక్కలు చూస్తే ఓసీలకు రావాల్సింది 160 కోట్లు, బీసీలకు రావాల్సింది 1231 కోట్లు, ఎస్సీలకు రావాల్సింది 357 కోట్లు, అదేవిధంగా ఎస్టీలకు రావాల్సింది 248 కోట్లు. ఇట్లా కాకుండా చిన్న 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 అమౌంట్లు ఎస్సీ, ఎస్టీలు, బీసీలకు ఇచ్చేసి 1371 కోట్ల రూపాయలు ఓసీలు తీసుకోవడం జరిగింది. రైట్? ఎంత డిఫరెన్స్ మీరు చూస్తే 1212 కోట్ల రూపాయలు ఓసీలు ఎక్కువ తీసుకున్నారు. ఎక్కడికి వెళ్ళి తీసుకున్నారు ఈ 1212 కోట్ల రూపాయలు అంటే వాళ్ళకి రావాల్సిన దానికంటే ఎక్కువ ఎక్కడికి వెళ్ళి తీసుకున్నారు? 750 కోట్ల రూపాయలు బీసీలవి, 272 కోట్ల రూపాయలు ఎస్సీలవి, 185 కోట్ల రూపాయలు ఎస్టీలవి. ఈ సందర్భంగా రెండు ప్రశ్నలు వేసుకోవాలి మనం. ఒకటి, సరే మీరు 10% ఉన్న 1371 కోట్ల రూపాయలు లోన్ తీసుకున్నారు కదా, మరి నిజంగా ఓసీలల్లో ఉన్న పేదవాళ్ళకే లోన్ పోయిందా? నేను ఆర్టీఐ ద్వారా లోన్ తీసుకున్న వాళ్ళ పేర్లతో సహా డేటా తీసుకొచ్చి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. రైట్? అట్లా జరిగిన సరే అది పేదవాళ్ళకు పోవాల్సిందే, లేకపోతే అర్హులైన వ్యక్తులకు పోయి కొత్త బిజినెస్లు పెట్టుకునేలాగా ఆ వ్యక్తుల్ని, ఆ ఓసీలలో ఉన్న పేద కుటుంబాలను నిలబెట్టే విధంగా ఒక 165 కోట్లు తీసుకోవాల్సింది. మీరు 1371 కోట్లు తీసుకున్నారు, కరెక్ట్ కాదు. నేను ఇంకొక ప్రశ్న ఏం చేయదలుచుకున్నా అంటే, ఎస్సీ, ఎస్టీ, బీసీలలో ఉన్న సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు మాకు బిజినెస్ చేసే నాలెడ్జ్ లేదు, మీరు ఇస్తామన్నా కానీ మాకు లోన్లద్దు అని అన్నారా? ఈ రెండు విషయాలు ఈ వీడియో ద్వారా మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ సమాజం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. మనకు అర్హత లేక లోన్లు రాలేవా, లేదా వడ్డించేవాడు మనవాడు కాదు గనక మనకు లోన్లు రాలేవా అన్న విషయం చాలా చాలా జాగ్రత్తగా గమనించాల్సిన అవసరం ఉంది. రైట్? మరి 1952 నుంచి 2023 వరకు ఇన్ని ఎన్నికలు జరిగి ఇంతమంది రాజకీయ నాయకులు మాట్లాడుతున్న ప్రతి స్పీచ్లో ఏముంటుంది? మేము సబ్బండ వర్గాల అభివృద్ధికే పాటుపడుతున్నామన్నారు. మరి ఈ లెక్కలు 2023లో చూస్తున్న లెక్కలు కూడా ఇట్లున్నాయి అంటే మరి 70 సంవత్సరాల నుంచి కూడా ఇదే విధంగా జరుగుతుందా? మనకు లెక్కలు చూస్తే అర్థమవుతుంది కదా. మరి ఏ సమాజం బాగుపడ్డది 70 సంవత్సరాల నుంచి? మిగతా సమాజం, ఒకే సమాజం ఎందుకు బాగుపడ్డది, మిగతా సమాజం ఎందుకు బాగుపడతలేదు? ఈ లెక్కలు చూస్తే మనకు స్పష్టంగా అర్థమవుతుంది మిత్రులారా. నేను ఒకటి అడగదలుచుకున్నాను, దీనికి అసలైన అర్హులు ఎవరు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 1987 కోట్లు అంటే నియోజకవర్గానికి ఇంత అని డివైడ్ చేసినా కుత్బుల్లాపూర్ నియోజకవర్గానికి కూడా ఇంత డబ్బు రావాలి. ఆ డబ్బు ఎట్లా డిస్ట్రిబ్యూట్ కావాలి? మాకు ఇప్పుడు నేను 13వ డివిజన్లో ఉన్నాను, ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి. అదేవిధంగా నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అటు రాజీవ్ గృహకల్ప కూడా ఉంది.
ఈ ఇందిరమ్మ ఇళ్లలో కానీ రాజీవ్ గృహకల్పలో పనిచేసే వాళ్ళకి అసలు ఏం టాలెంట్ లేదా? వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరి మనం లోన్ తీసుకొని మీకు ఏదన్నా ఎక్స్పీరియన్స్ ఉంటే లోన్ తీసుకోవచ్చని ఎప్పుడన్నా అడిగినామా? ఉదాహరణకి ఇప్పుడు రాజీవ్ గృహకల్పలో ఉన్నారు, ఎప్పుడు అప్పుడప్పుడు చిన్న చిన్న కంపెనీలలో పనిచేసే వాళ్ళు ఉంటారు. మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి మరి మీరు ఒక 10 మంది జమై ఒక 1 కోటి రూపాయల లోన్ తీసుకొని మీ 10 మంది పేర్ల మీద 1 కోటి రూపాయల లోన్ తీసుకొని మీరు ఏదైనా బిజినెస్ పెట్టుకునే ఎక్స్పీరియన్స్ మీకుందా అని మనం ఎప్పుడన్నా వాళ్ళకి ఎంకరేజ్ చేసి అడిగినామా? ఇది కదా జరగాల్సింది. ఈ వీళ్ళకి కదా మనకు డబ్బు ముట్టాల్సింది, ఈ సామాజిక వర్గాలకు కదా డబ్బు ముట్టాల్సింది. అది కాదు, మనం నిజాంపేట్ రోడ్డు మీద 1 కిలోమీటర్ నడిస్తే అక్కడక్కడ మనకు ఒక చెత్తిరి కింద చెప్పులు కుట్టుకుంటూ ఉండేవాళ్ళు కనిపిస్తారు. చెప్పులు కుడుతూ వెనకాల ఒక 10 జతల చెప్పులు పెట్టుకొని ఎవరన్నా చెప్పులు కుట్టుకోవడానికి వస్తే కొత్త చెప్పులు 30-40 రూపాయలు కొత్త చెప్పులు కొనుక్కుంటారేమో అని పెట్టుకుంటాడు. మరి అతను కదా అరకుడు ఒక అతని దగ్గరికి వెళ్ళి 50,000 రూపాయలు లోన్ తీసుకొని ఒక డబ్బా పెట్టుకుంటావా? లేదు. మరి నీకు చెప్పులు అమ్మే ఎక్స్పీరియన్స్ బాగుంటే ఒక 5 కాదు 10 లక్షల రూపాయల లోన్ వచ్చే అవకాశం కూడా ఉంది. ఒక షాప్ పెట్టుకొని ఒక ఇద్దరు ముగ్గురు యువకులకు కూడా ఎంప్లాయ్మెంట్ ఇచ్చి నువ్వు ఆ షాప్ నడుపుకోగలవా అని అడిగినప్పుడు కదా, ఆ సమాజం దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు కదా వాళ్ళు బాగుపడేది. వాళ్ళకి ఇప్పుడు ఏం తెలుసు? ఎస్సీ ఎస్టీ బీసీలకు ఏం తెలుసు? మా కోడ్ లోన్లు ఇస్తారు సార్, మాకు ఎవ్వరు లోన్లు ఇయ్యరు అనేది తెలుసు. ఎందుకు అంటే రాహుల్ గాంధీ గారు అన్నట్టు వాళ్ళకు ఏ వ్యవస్థలో ఏం జరుగుతుందో ఏం తెలియదు, ఏం తెలనియరు కూడా, తెలిస్తే కూడా తెలనియరు. కనుక ఈ సందర్భంగా ఒక ఆవేదనతో నేను రాజకీయాల్లో ఉండి ప్రజలకు సేవ చేయాలనుకున్న నా తోటి బీజేపీ మిత్రులకు కానీ బీఆర్ఎస్ మిత్రులకు కానీ నేను ఒక ప్రశ్న అడగదలుచుకున్నాను. మీరు పార్టీలను కొంతసేపు పక్కకు పెట్టేసి ఆలోచిస్తే రాహుల్ గాంధీ గారి ఆలోచనలు సరైనవా కాదా? మీరు ఒక్కసారి ఆలోచించండి. ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ పార్టీల రూపంలో డివైడ్ అయిపోయి ఆ పార్టీ కొందరు, ఈ పార్టీ కొందరు, ఈ పార్టీ కొందరు జై కొట్టి జై కొట్టి 70 ఏండ్లలో జై కొట్టి సాధించింది ఏంది? కనుక మనం ఇటువంటి వ్యవహారాలని చాలా లోతుగా అధ్యయనం చేసి ఎస్సీ ఎస్టీ బీసీ సమాజాన్ని జాగృతం చేయాల్సిన అవసరం ఉందని అన్ని పార్టీలో ఉన్నటువంటి నా తోటి మిత్రులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. మరి నెక్స్ట్ వీడియోలో ఆర్టీఐ ద్వారా వచ్చిన ఇన్ఫర్మేషన్ మీ అందరితో షేర్ చేస్తాను. ఈ వీడియో తర్వాత కూడా ఈ డేటా ఎక్కడికి వెళ్ళి వచ్చిందో కూడా నేను లింక్ పెడతాను, ఎందుకంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ పబ్లిష్డ్ డేటా. ఇది నార్మల్గా నేను చెప్పిన స్పీచో లేకపోతే ఏదో కాదు, అప్రాక్సిమేట్ నంబర్స్ మాత్రమే నేను ఇచ్చాను, కానీ ఇది published data, right? Thank you very much. మీరు అందరూ అటెన్షన్ పే చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.